నమస్కారం. ఇక్కడ చూస్తున్నటువంటి ఫ్రూట్ గ్యాక్ ఫ్రూట్ అని అంటారు. తెలుగులో అయితే స్వర్గఫలంగా భావించడం జరుగుతుంది. ఈ యొక్క పండును, మొక్కను వియత్నాం దేశానికి చెందినటువంటి ఈ యొక్క ఫ్రూట్, ఇది క్యాన్సర్ కారకానికి ఎయిటీ పర్సెంట్ పనిచేయడం జరుగుతుంది. అది ఈ మొక్కను వచ్చేసి మన Kanagal గ్రామానికి చెందినటువంటి యువ రైతు వెంకన్న అని అన్నగారు దీన్ని కేరళ రాష్ట్రం నుండి మన తెలంగాణ రాష్ట్రానికి తీసుకురావడం జరిగింది. దీనిలో క్యాన్సర్ను నివారించేటటువంటి కారకాలు చాలా ఒక ఎయిటీ పర్సెంట్ సమృద్ధిగా ఉండటం వల్ల వివిధ ప్రాంతాల నుంచి మన ఈ Kanagal ప్రాంతానికి వచ్చి ఈ ఫ్రూట్ను కొనుగోలు చేయడం జరుగుతూ ఉన్నది. మరి ఇటువంటి ఇటువంటి ఈ ఫ్రూట్స్ని మనము దగ్గర ప్రాంతంలోనే, ఇక్కడ Kanagal గ్రామంలోనే దొరకడం మన అదృష్టంగా భావిస్తూ, మన సంబంధిత వ్యక్తులు ఎవరైనా క్యాన్సర్ బారిన పడినటువంటి వ్యక్తులు ఉంటే ఈ యొక్క పండును కొనుగోలు చేసి రోగనిరోధక శక్తిని పెంచుకోవడానికి ప్రతి ఒక్కరు కృషి చేయాలని. ఈ యొక్క పండు కేజీ నుండి కేజీన్నర వరకు ఉంటుంది. దీనిని జ్యూస్ చేసుకొని ఒక పదిహేను మంది పదిహేను మంది ఈ జ్యూస్ను మనం జ్యూస్ చేసుకొని తేనె బెల్లం కలుపుకొని మనం జ్యూస్ లాగా తీసుకుంటే ఆరోగ్యం చాలా సమృద్ధిగా ఉంటుంది. కాబట్టి దీన్ని వివిధ రాష్ట్రాల వాళ్ళు వచ్చి ఇక్కడికి వచ్చి తీసుకెళ్తా ఉన్నారు. మన ప్రాంతం వాళ్ళు కూడా దీన్ని, ఈ పండును తీసుకొని మరి రోగ నిరోధక శక్తిని పొంది ఈ ఇతర రోగాల నుండి అన్ని రోగాలకు సర్వ నివా నివారణగా ఇది పనిచేస్తుంది. కాబట్టి దీన్ని అందరు కూడా ఇటువైపు రైతులు వచ్చి అన్న అన్న దగ్గర మొక్కలు కూడా ఉన్నాయి, వాటిని మరి కావాలనుకున్న వాళ్ళు తీసుకోగలరు ఈ యొక్క సమాచారం ద్వారా. Thank you.